మీ మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స.
ఈ మధ్యకాలంలో మనం బాగా చూస్తున్నాము, నిద్ర పట్టట్లేదు, నిద్రపోతున్నా నిద్ర రావటం లేదు, మధ్యలో మేల్కువ వస్తుంది అని చెప్పి చాలామంది కంప్లైంట్ చేస్తూ ఉన్నారు. మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సింది, నిద్ర అనేది ఒక బ్రేక్. అంటే మన బాడీకి కానీ మైండ్కి కానీ కంప్లీట్ మన సిస్టమ్కి రెస్ట్ ఉన్న టైంని మనం స్లీప్గా చూస్తాము. ఇది యూజువల్గా 6 to 8 hours వరకు మనము ఉంటే మంచిగా ఉంటుంది. సో ఈ నిద్ర లేని వాళ్ళల్లో, నిద్ర పట్టని వాళ్ళల్లో యూజువల్గా వేరియస్ అంటే దీనికి చాలా కారణాలు ఉంటాయి. కొంతమంది ఉద్యోగరీత్యా కానీ, కొంతమంది వేరే పనులు చూసుకోవడంతో కానీ, లేదు స్క్రీన్ టైం ఎక్కువ అవడం వల్ల కానీ, టీవీ వాచ్ చేయడం వల్ల కానీ, కంప్యూటర్ ముందు ఎక్కువ టైం స్పెండ్ చేయడం వల్ల కానీ ఈ నిద్ర రాకపోవడం అనేది జరుగుతుంది. దీని ఎఫెక్ట్స్ చాలా సిస్టమ్స్ మీద ఉంటుంది. మోస్ట్ ఇంపార్టెంట్లీ దీని ఎఫెక్ట్ డయాబెటిక్ కంట్రోల్ మీద కూడా ఉంటుంది. మనందరికి తెలిసిందే, నిద్ర లేని టైంలో మన బాడీ ఎక్సెసివ్గా స్ట్రెయిన్ అవ్వడము, దాంతో వచ్చే స్ట్రెస్ హార్మోన్ కార్టిసాల్ రిలీజ్ అవ్వడము, ఆ కార్టిసాల్ హార్మోన్ రిలీజ్ అవ్వడం వల్ల పెరిగే షుగర్ ఏదైతే ఆ కార్టిసాల్ హార్మోన్ వల్ల లివర్ నుంచి ఎక్కువగా తయారయ్యే షుగర్ వల్ల బ్లడ్ షుగర్స్ అనేవి అన్కంట్రోల్ వాల్యూస్గా వెళ్ళిపోతాయి. సో ఈ నిద్రపోవడం అనేది చాలా ఇంపార్టెంట్. దీన్ని ఈ మధ్యకాలంలో స్లీప్ హైజీన్ అనే మాట మీద కూడా డిస్కస్ చేస్తున్నారు. అంటే పడుకునే ఒక 30 minutes ముందు స్క్రీన్ని ఆపేయడము, 3 hours ముందు వరకు ఏమీ తినకపోవడము, 4 hours ముందు వరకు కాఫీ టీ లాంటివి ఆపేయడము, ఇవన్నీ చేయడం వల్ల అండ్ మోస్ట్ ఇంపార్టెంట్లీ పడుకునే చోటు నిశ్శబ్దంగా ఉండి చీకటి గదిగా ఉంటే దాంతో మనకి ఖచ్చితంగా నిద్ర అనేది రావడము అండ్ ఆ స్లీప్ హైజీన్ అనేది మెయింటైన్ అవ్వడం జరుగుతుంది. మనం ఇది గమనించాల్సింది, ప్రతి ఒక్క డయాబెటిక్ పేషెంట్కి ఈ స్లీప్ హైజీన్ గురించి డీటెయిల్ కౌన్సిలింగ్ ఇచ్చి దాన్ని ఎలా చేయగలుగుతారో చెప్పగలగాలి. అండ్ ఆ నిద్ర లేకపోవడం వల్ల వచ్చే అన్కంట్రోల్ షుగర్స్, దానివల్ల మనం ఎక్కువగా వాడే మందుల గురించి కూడా డీటెయిల్గా డిస్కస్ చేసి స్లీప్ హైజీన్ అనే అంశాన్ని ఎప్పుడూ సిగ్నిఫికెంట్గా పేషెంట్కి ఎక్స్ప్లెయిన్ చేయాలి.